Nellore జిల్లా కావలి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో పెట్టి తనను రక్తం వచ్చేలా కొట్టారని కావలి మండలంలో గోళ్ల బుజ్జమ్మ అనే వృద్ధురాలు ఆరోపిస్తుంది. పోలీసులు కొట్టడంతో అనారోగ్యానికి గురైనట్లు ఆ వృద్ధురాలిని కుటుంబ సభ్యులు కావలి ఏరియా వైద్యశాలలో చేర్చారు. అమ్మాయిలను సరఫరా చేస్తున్నట్లు పోలీసులు తనపై నెపం వేస్తున్నారని, తనకు ఏం పాపం తెలియదని ఆ వృద్ధురాలు విలపిస్తుంది. మా తల్లి రాజుపాలెంలో నా వద్దనే ఉంటుందని, మా తల్లిని అక్రమ కేసులో ఇరికించారని కుమార్తె పోలీసులపై మండిపడుతున్నారు. న్యాయం చేయాలని కావలి డీఎస్పీ శ్రీధర్కు ఫిర్యాదు కూడా చేశారు. ఇదంతా ఒక ఎత్తైతే ఈ కేసును విచారించిన కావలి వన్ టౌన్ సీఐ ఫిరోజ్ వృద్ధురాలి ఆరోపణలను కొట్టిపారేస్తున్నారు. ఆమెనే అమ్మాయిలను ఎరగా చూపించి డబ్బులు వసూలు చేస్తున్నట్లు ఘంటాపథంగా చెబుతున్నారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో వృద్ధురాలిపై దాడి అన్న కథనాలు రావడంతో ఈ కథనాలను ఖండిస్తూ సీఐ కూడా మీడియాకు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఇందుకు సంబంధించిన సీసీ ఫుటేజీలు ఆమెపై ఫిర్యాదు చేసిన ఏడుకొండలు అనే యువకుడు తమ వద్ద సాక్ష్యాలుగా ఉన్నాయని సీఐ తెలిపారు. కావలి డీఎస్పీ శ్రీధర్ కోర్టులో ఉన్న ఈ కేసు ఎలా ఛేదిస్తారో వెయిట్ అండ్ సీ.
ఏం సార్ నన్ను తీస్తున్నావు ఫోటో అన్నాను. అద్దాలు పెట్టుకో ఉండవు అని అన్నాడు. అద్దాలు తీసాను, మళ్ళీ తీసాడు. ఏం సార్ నన్ను తీసి నన్ను చూడమంటున్నావు ఏం సార్ అన్నాను. పా స్టేషన్ కాడకు పోదాం, ఆడ చెబుతూ పా అని అన్నాడు. స్టేషన్ కాడకు పోయి ఆమె ఎస్ఐ కాడకు పొమ్మన్నాడు. ఎస్ఐ కాడకు పోయాను. ఎస్ఐ చేత ఆ చెంప ఈ చెంప లెస
సరే, అమ్మాయిలు ఆడున్నారు.
ఎందుకని కొట్టారు, ఏ మాట లేకుండా ఎందుకు కొడుతున్నారు అని అంటే మా అల్లుడికి చెప్పారంట, అమ్మాయిలు బంగారు కొట్ల కాడ ఇద్దరు అమ్మాయిలు, నేను పోయి ఆ అమ్మాయిలుని ఆ రూమ్లో ఉండరు, తీసుకోబో, నాకు డబ్బులు ఇయ్యని ఐదేళ్ళు తీసుకొని ఆటో ఎక్కి నేను పోయినట్టుగా చెప్తున్నాడు సార్. నాకే పాపం తెలియదు,
నాకు న్యాయం
నాకు న్యాయం చేయండి.
ఎవరి దగ్గర తీసుకున్నారని?
ఏడు అదే కొత్త సత్రం.
ఎవరో ఏడు కొండలు అంట సార్, నాకు తెలియదు అబ్బాయి, ఆ అబ్బాయి ఎవరో నాకు తెలియదు.
ఏడుకొండల.
ఆ ఏడు కొండలు అంట సార్. ఆ సతం కొంది కొట్టాడు సార్ నన్ను, నాకు రక్తం కారిపోయింది.
నాకు న్యాయం. ఎవరు ఎవరు కొట్టారు చెప్పు. ఎవరు కొట్టింది?
ఎస్ఐ సార్
ఎస్ఐ అను, పోలీసు ఎస్ఐ.
పోలీసు తీసుకుపోయాడు, ఎస్ఐ చేత కొట్టించాడు సార్. నేను అబద్ధం చెప్పను సత్యంగా. ఆ చెంప ఈ చెంప రక్తం కారిపోయింది సార్. రక్తం బొట్లు పడుతుంటే ఆ పని మనిషి చేత నీళ్ళు వేసి తుడిచేస్తున్నారు సార్. ఏ నుంచి ఎస్ఐ రూమ్లో నుంచి ఇంకొక రూమ్లోకి లాగి ముఖం కడుగుతున్నారు సార్. నేను పడిపోయిపోతే దండం పెట్టాను సార్, అయ్యా నన్ను కొట్టకాకుండా అయ్యా నేను చేయలేదు ఈ పాపం, నేను చేయలేదు నాయన, నాకు తెలియదు అని దండం పెట్టాను సార్. నాకు న్యాయం చేయండి సార్. నా పొరుగు రా, నాకు పొరుగు రాదు, నా దెబ్బలు మళ్ళీ మళ్ళవు, నాకేదో ఒకటి చేయండి, నేను నేను బతకను, నేను ఆ పాపం నేను చేయలేదు. నా భర్త ఆగుతున్నాడు, ఆయన పడిపోతే ఇంట్లోకి బయటికి దింపకుండా ఆయన్ని పాసకి దుడ్డిస్తే నేను ఎరగను సార్, నాకు తెలియదు.
ఒక అరవై సంవత్సరాల వయసు గల ఒక వృద్ధ మహిళ అక్కడ ఉన్న యూత్ని ఆకర్షిస్తూ, మా దగ్గర అమ్మాయిలు ఉన్నారు, మీకు కావాలంటే మేము తీసుకెళ్తామని చెప్పి అట్రాక్ట్ చేస్తామంటే కొంతమంది రిజెక్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఈ ఏడుకొండల అనే వ్యక్తి దగ్గరకు వచ్చి అడిగితే అతను ఆశపడి గంటకు వెయ్యి రూపాయలు, నైట్ అంతా అయితే ఐదు వేల రూపాయలు అని చెప్పి చెప్తే అతను ఎక్కడో చూపించమని చెప్తే అతని ఒక ఆటోలో ఎక్కించుకొని బంగారుకోట్ల సందులో విష్ణాలయం పక్క సందులో ఒక ఇల్లు ఉంది, ఆ ఇంటి దగ్గర తీసుకెళ్తానని చెప్పి తీసుకెళ్ళి ఆటో దిగిన తర్వాత ఆ ఇల్లు చూపించి ఆ ఇంట్లో వెళ్ళి తలుపు కొట్టండి వస్తారని చెప్పి బయట ఐదు వేల రూపాయలు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇతను ఇంట్లోకి వెళ్ళి తలుపులు కొడతా ఉంటే ఎవరు ఓపెన్ చేయలేదని చెప్పి లోపలికి వెళ్ళి చూస్తే ఎవరు లేరు అని చెప్పి అది పాడుబడిన ఇల్లు అని చెప్పి గుర్తించి వెంటనే అతను కావలి ఆర్టీసీ బస్ స్టాండ్లో అవుట్ పోస్ట్లో ఉన్న జయప్రకాష్ అనే ఒక కానిస్టేబుల్కి ఈ విధంగా జరుగుతుంది సార్, ఒక ఓల్డ్ ఏజ్ లేడీ పబ్ యూత్ని ఈ విధంగా అట్రాక్ట్ చేస్తా వాళ్ళని డైవర్ట్ చేస్తా చీట్ చేస్తా ఉందని చెప్పి అంటే వెంటనే అతను వెళ్ళి అవుట్ పోస్ట్లో ఉన్న సీసీ కెమెరా ఫుటేజెస్ అన్నీ కూడా చూపించాడు. చూపిస్తే ఆ లేడీ తచ్చాడుతా సస్పీషియస్గా కొంతమంది కుర్రోళ్ళతో మాట్లాడటం ఇవన్నీ కూడా వీడియో ఫుటేజ్ని కలెక్ట్ చేసి ఈఎంఐ ఈ లేడీనే మా నన్ను కూడా తీసుకెళ్ళని చెప్పి గుర్తుపట్టాడు అతను. ఈ విషయం మీద సర్వేలెన్స్ పెట్టున్నాం. సర్వేలెన్స్ పెట్టుంటే మొన్న ఒకటో తారీఖు మధ్యాహ్నం పన్నెండింటికి కూడా ఆర్టీసీ బస్ స్టాండ్లో ఆమె ట్రేస్ అయింది. మా కానిస్టేబుల్ వెంటనే ఐడెంటిఫై చేసి అడిగితే రెట్టమత సమాధానాలు చెప్తా ఉండేసరికి ఆమెను స్టేషన్ తీసుకొచ్చాడు. మేము కూడా ఆమెను విచారించి ఆ ఫుటేజీలన్నీ కూడా చూపించినా కానీ అది నేను కాదు, ఇట్లాంటి బట్టలు ఇంకా వేరే ఉండవా, ఇట్లాంటి నాలాంటి మనుషులు ఇంకా వేరే వాళ్ళు ఉండరా అని చెప్పి సంబంధం లేని సమాధానాలు చెప్తా ఉన్నది. అయినా కానీ ఆమె వయసుని దృష్టిలో పెట్టుకొని అట్లాగే వాళ్ళ కుటుంబ నేపథ్యం ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారని చెప్పి అన్నది, వాళ్ళ అల్లుడు కూడా అక్కడ లైన్ మ్యాన్గా పనిచేస్తున్నాడని చెప్పి అంటే దీన్ని ఎక్స్పోజ్ చేస్తే వాళ్ళకి ఇంకా నష్టం జరుగుతుందనే ఒక సదుద్దేశంతో జాగ్రత్తగా ఉండండి, ఇంకోసారి ఇట్లాంటివి రిపీట్ చేయొద్దని చెప్పి పంపించాం. పంపించిన తర్వాత అతను వచ్చి కంప్లైంట్ చేసి ఆ కేసు కూడా రిజిస్ట్రేషన్ చేసాము. బట్ ఆ మహిళ ఎవరైతే ఉన్న మహిళ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి నన్ను పోలీసులు కొట్టారని ఒక ఫాల్స్ ఎలిగేషన్స్ రైజ్ చేస్తుందని చెప్పి మాకు తెలిసింది ఈరోజు. అవన్నీ అవాస్తవాలు. పోలీసులు ఇక్కడ కూడా పోలీస్ స్టేషన్లో ఎవరిని కొట్టట్లేదు, అవన్నీ ఎప్పుడో మర్చిపోయారు. పైగా ఈ ఓల్డ్ ఏజ్ లేడీని అసలు ఎట్టి పరిస్థితుల్లో ఎవరు టచ్ కూడా చేయరు. దీని మీద నిన్న సాయంత్రం తెలిసింది, డిఎస్పీ గారి నోటీసులు కూడా పెట్టాము. జరిగిన విషయాల మీద ఎంక్వైరీ కూడా నడుస్తుంది, ఈ కేసు కూడా దర్యాప్తు జరుగుతుంది.
సార్ ఆమె పేరు చెప్పలేదు సార్.
ఆమె పేరు అడిగితే గోళ్ల బుజ్జమ్మ అని చెప్పింది.
మా ఊరు రాజుపాలెం. మా అమ్మ వాళ్ళ మా అమ్మ పేరు వాళ్ళ బుజ్జమ్మ. మా అమ్మ మా అమ్మ వాళ్ళది కోటడివి. నా దగ్గర రాజుపాలెంలో ఉంటారు. మా పిల్లల కాడ అన్నం వండి పెడతా ఉంటారు.
నేను రాపూర్లోనే ఉండి అక్కడ ఉంటాను. కానీ మొన్న పెన్షన్ సోమవారం రోజు మధ్యాహ్నం పెన్షన్కి పెన్షన్ మా నాన్న పెన్షన్ వస్తుంది, వికలాంగుల పెన్షన్. ఆ పెన్షన్ తీసుకోవడానికి వచ్చారు. ఆ రోజు నైట్ కోటడుగులోనే ఉండి తెల్లవారి పది గంటలకు బయలుదేరేసి పదకొండు గంటలకల్లా కావలికి బస్ స్టాండ్కి వచ్చారు. ఒక గంట తర్వాత బస్సు, ఆర్టీసీ బస్సు వచ్చింది. అప్పుడు బస్సు ఎక్కే టయానికి ఒక కానిస్టేబుల్ జయప్రకాష్ కానిస్టేబుల్ ఇటు రమ్మా, నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి తీసుకెళ్లి కూర్చొని పెట్టి ఫోటో తీసి, ఈమె ఎవరో తెలుసా మీకు అని అడిగారు.
సార్, నా ఫోటో తీసి నన్నే అడుగుతున్నావు.
నా ఫోటో అని అడిగారు. ఆ తర్వాత కానిస్టేబుల్ లేడీ కానిస్టేబుల్ తీసుకొచ్చి బండి ఎక్కించి పోలీస్ స్టేషన్కి రమ్మ, బంగారం పోయింది, ఆ బంగారం తీసిన వాళ్ళు ఫోటో ఉంది, అది నీలాగే ఉంది, నువ్వా కాదని చూద్దురా, ఆమె ఎవరో చెప్తురా అని తీసుకెళ్లారు. మా నాన్నని అక్కడే పెట్టేసి ఒక ముసలతని, అమ్మకి డెబ్బై రెండు సంవత్సరాలు, మా నాన్నకి ఎయిటీ ప్లస్, ఆయన అక్కడే పెట్టేసి ఈయన్ని ఈమె తీసుకొని అక్కడికి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో ఏదేదో అడిగి కొట్టారు. ఆ చెంప ఈ చెంప ఆ చెంప ఈ చెంప కొట్టారు. బ్లడ్ వచ్చేటట్టు పెట్టి కొట్టారు. పడిపోయింది. పడిపోయిన ఆమెని చైన్ కాలుతో దక్కి ఆట లేడీ కానిస్టేబుల్ చేత రూమ్ లోకి ఈడ్చుకొని తీసుకెళ్లారు. ఆ తర్వాత గంట సేపు గంట సేపు తర్వాత మా మా నాన్న ఆర్టీసీ నుంచి అప్పుడు తీసుకొచ్చారు. ఆమెకి నీళ్లు కూడా నీళ్లు కూడా ఇవ్వలేదు. అప్పుడు మా మా బావకి ఫోన్ ఫోన్ చేపించి ఒక ఆమె చేత ఆవిడ పిలిపించి అప్పుడు సీసీ కెమెరా ఫోటోలు చూపించారు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.